Power star Pawan Kalyan నటిస్తున్న హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ చిత్రాలు సెట్స్ పై ఉన్నాయి. ఇప్పుడు పవన్ పొలిటికల్ గా బిజీగా ఉన్నారు. ఈ సినిమాలు ఎప్పుడు పూర్తి చేస్తారో క్లారిటీ లేదు. అయితే ఈ మూడు సినిమాలతో పాటు స్టైలిష్ డైరెక్టర్ సురేందర్ రెడ్డితో కూడా సినిమా చేస్తానని ప్రకటించారు. ఈ మూవీ పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. ఆ తర్వాత ఎలాంటి అప్డేట్ లేదు. ఇంకా అసలు షూటింగే స్టార్ట్ కాని ఈ మూవీ ఉందా లేదా?
pawan kalyan ఏపీకి డిప్యూటీ సీఎం అయిన తర్వాత తన దృష్టంతా తన నియోజకవర్గం, తన శాఖలపైనే దృష్టి పెట్టారు. అందుచేత ఇప్పట్లో షూటింగ్లకు హాజరు కాలేరు. ఆగస్టు నుంచి షూటింగ్స్కి డేట్స్ ఇస్తారని ప్రచారం జరిగింది. అయితే ఓ మూడు నెలల పాటు తన శాఖలపైనే దృష్టి పెట్టాలి అనుకుంటున్నారట. అందుకనే ఓజీ కానీ వీరమల్లు కానీ ఈ ఇయర్లో వచ్చే ఛాన్స్ లేనట్టే అంటూ ప్రచారం జరుగుతుంది. సెప్టెంబర్ ఇరవై ఏడున ఓజీ రావాలి కానీ రావడం లేదు. కనీసం డిసెంబర్లో వీరమల్లు అయినా వస్తుంది అనుకుంటే ఇప్పుడు అది కూడా లేనట్టే అనే టాక్ బలంగా వినిపిస్తోంది. ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై pawan kalyan హీరోగా సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఓ మూవీని రెండు వేల ఇరవైలో అనౌన్స్ చేశారు. ఆ తర్వాత సంవత్సరం pawan kalyan బర్త్డే సందర్భంగా యథాకాలం తథా వ్యవహారం పేరుతో పోస్టర్ను కూడా విడుదల చేశారు. కానీ ఇప్పటివరకు ఈ మూవీ సెట్స్ పైకి వెళ్లలేదు. అక్కినేని అఖిల్ ఏజెంట్ మూవీ తర్వాత పవన్తో సురేందర్ రెడ్డి వర్క్ చేస్తారని వార్తలొచ్చాయి. కానీ అలా జరగలేదు. దీంతో ఆ సినిమా ఆగిపోయిందనే టాక్ వచ్చింది. ఇప్పుడు ఆ ప్రాజెక్టుపై నిర్మాత ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ అధినేత రామ్ తాళ్లూరి స్పందించారు. Vishwaksen mechanic Rocky glimpse release ఈవెంట్లో పవన్ మూవీ గురించి ఆయన మాట్లాడారు. తమ సైడ్ పనులన్నీ అయిపోయాయని, స్క్రిప్ట్ లాక్ చేశామని, ఇప్పుడు అంతా pawan kalyan చేతుల్లోనే ఉందని తెలిపారు. వారం రోజుల ముందే పవన్ను కలిశానని, తన వీలు చూసుకుని చేతిలో ఉన్న సినిమాలను పవన్ కంప్లీట్ చేయొచ్చని రామ్ తాళ్లూరి చెప్పారు. పవన్ ముందు సెట్స్పై ఉన్న మూడు సినిమాలు కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత సురేందర్ రెడ్డితో మూవీ స్టార్ట్ చేయాలి అంటే చాలా టైం పట్టొచ్చు. ఏది ఏమైనా అసలు ఈ ప్రాజెక్ట్ ఉందో లేదో క్లారిటీ రావాలంటే కొన్నాళ్లు ఆగాల్సి.